కుముదవల్లి అనే దేవకన్య చేసిన చిన్న అపరాధానికి కపిల మహర్షి ఆమెను మానవకాంతిగా మారిపోమని శపిస్తాడు. దాంతో ఆమె కపిల మహర్షిని క్షమించమని వేడుకుంటుంది. అప్పుడు ఆ కపిల మహర్షి, ఒక గొప్ప విష్ణు భక్తుడు భూలోకంలో జన్మించి నిన్ను చేపట్టి నీ శాప విమోచనానికి కారణం కాగలడు అని చెప్పడంతో కుముదవల్లి భూలోకానికి వచ్చి దుఃఖిస్తూ ఒక చోట కూర్చొని ఉంటుంది. ఆమెను ఒక వైద్యుడు చూసి, ఎవరు తల్లి నువ్వు, ఎందుకు దుఃఖిస్తున్నావు అని అడగ్గా ఆమె జరిగిన విషయాన్ని చెబుతుంది. అప్పుడు ఆ వైద్యుడు, నువ్వేమీ దిగులు పడకు తల్లి, నాతో మా ఇంటికి రా, నిన్ను నా కన్న కూతుర్లా చూసుకుంటానని చెప్పి ఆమెను తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇదిలా ఉండగా చోళరాజ్య సైన్యాధిపతికి శ్రీ మహావిష్ణువు యొక్క ధనస్సు అంశతో ఒక కుమారుడు జన్మిస్తాడు. అతను మహాపరాక్రమం కలిగినవాడు. అతను యుద్ధ రంగంలోనికి వెళితే ఎంతటి గొప్ప సైన్యాన్ని అయినా ఓడించి తీరుతాడు. దాంతో మహారాజు అతనికి పరకాలుడు అనే బిరుదునిచ్చి తిరుమంగై అనే ప్రాంతమునకు సామంతుడిగా చేస్తాడు. సామంతరాజు అయిన తర్వాత పరకాలుడు చెడు వ్యసనాలకు అలవాటు పడతాడు. ముఖ్యంగా స్త్రీ వ్యామోహంలో పడి పతనమవుతాడు. అందమైన స్త్రీ కనిపిస్తే సొంతం చేసుకునే వరకు వదలని కామాంధుడు అయిపోయాడు. అలాంటి పరకాలుడి కన్ను కుముదవల్లి పైన పడుతుంది. ఆమెను సొంతం చేసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. కానీ కుముదవల్లి లొంగకపోవడంతో ఆమెను వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుని ఆ వైద్యుని ఇంటికి వెళ్లి, నీ కుమార్తెను నాకు ఇచ్చి వివాహం చెయ్యు అని అడుగుతాడు. అప్పుడు ఆ వైద్యుడు కుముదవల్లిని, నీకు ఇష్టమేనా అని అడగ్గా, నాకు ఇష్టమే, కానీ నావి రెండు షరతులు ఉన్నాయి, వాటికి ఒప్పుకుంటే వివాహం చేసుకుంటా అని అంటుంది. మొదటిగా నా భర్త వైష్ణవుడిగా పంచకర్మలు చేయించుకోవాలి. ఇక రెండవది, ప్రతిరోజు వెయ్యి మంది వైష్ణవులకు పాదపూజ చేసి భోజనం పెట్టాలి అని అంటుంది. దానికి పరకాలుడు ఒప్పుకొని వెంటనే పంచకర్మలు చేయించుకుని ఆమెను వివాహం చేసుకుంటాడు. అప్పటి నుంచి ప్రతిరోజు వెయ్యి మంది వైష్ణవులకు పాదపూజ చేసి భోజనం పెట్టి వారి ద్వారా విష్ణువు యొక్క లీలలు తెలుసుకుంటూ కొన్ని రోజుల్లోనే తాను కూడా విష్ణు భక్తుడిగా మారిపోయాడు. ఇలా ప్రతిరోజు వెయ్యి మందికి సంతర్పణ చేయడంతో అతని సంపదలు పూర్తిగా తరిగిపోయాయి. దాంతో మహారాజుకు కట్టాల్సిన కప్పాన్ని కూడా ఈ సంతర్పణ కోసం వాడేస్తాడు. కప్పం చెల్లించలేదని రాజు పరకాలుడు పైకి సైన్యాన్ని పంపగా పరకాలుడు ఆ సైన్యాన్ని ఓడించి తరిమి కొడతాడు. దాంతో ఆగ్రహించిన చోళరాజు అతిపెద్ద సైన్యంతో దాడి చేస్తాడు. కానీ పరకాలుడు మొత్తం సైన్యాన్ని రాజును కూడా ఓడించి తరిమి కొడతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అతని స్వప్నంలో సాక్షాత్కరించి ఇది తప్పు నాయనా అని చెప్పి అతనికి ఒక నిధిని చూపిస్తాడు. పరకాలుడు వెంటనే ఆ నిధిని తెచ్చుకుని రాజుకు ఇవ్వాల్సిన కప్పాన్ని చెల్లించి మిగిలిన నిధితో కొంతకాలం సంతర్పణ చేస్తాడు. కానీ ఆ డబ్బు కూడా అయిపోవడంతో ఇక ఏం చెయ్యాలో అర్థం కాక ఆఖరికి బందిపోటు దొంగగా మారిపోతాడు. అలా దోచుకున్న డబ్బుతో సంతర్పణ చేస్తూ ఉంటాడు. అయితే పరకాలుడికి భయపడి ఆ మార్గంలో ప్రయాణికులు ప్రయాణం చేయడం మానేస్తారు. దాంతో మళ్లీ అన్న సంతర్పణకు కష్టమవుతుంది. ఈసారి ఎలాగైనా పెద్ద దోపిడీ చేయాలని కాపు కాస్తాడు. అప్పుడే అతనికి ఒక పెద్ద పెళ్లి బృందం కనిపిస్తుంది. వారి ఒంటి నిండా బంగారం ఉండడంతో వారి పైన దాడి చేసి వారి దగ్గర ఉన్న అనంతమైన బంగారాన్ని, డబ్బును, నగల్ని దోచుకుంటాడు. అలా వారి దగ్గర మొత్తం దోచుకొనగా అప్పుడే పరకాలుడికి పెళ్లికొడుకు కాలికి ఉన్న ఒక వజ్రపు